హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ముందుగా అందరికీ హ్యాపీ సండే. ఈరోజు స్పెషల్గా నేను కాలీఫ్లవర్తో చికెన్ కర్రీ చేశాను, చూసేద్దామా? ముందుగా ఒక కాలీఫ్లవర్ పువ్వుని తీసుకున్నానండి. దీన్ని ముందుగా ఇట్లా విడగొట్టుకొని పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత కొంచెం పెద్ద సైజులోనే మనం ముక్కల్ని కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటున్నాను. ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటే దానిలో ఏమన్నా పురుగులు అవి ఉంటే వచ్చే పోతాయి కదా, అందుకని అలా వేస్తున్నాను అనమాట. చాలా జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. కాలీఫ్లవర్లో కనిపించకుండా పువ్వులైతే పురుగులు అయితే చాలా ఉంటాయి. ఇట్లా అన్నీ చేసిన తర్వాత రెండు బంగాళదుంపలు తీసుకున్నానండి. ఈరోజు చికెన్లో బంగాళదుంప కాలీఫ్లవర్ వేసి చేస్తున్నాను. బంగాళదుంప కూడా చాలా బాగుంటుంది. ఇది ఒడిశా స్టైల్ అండి. ఇదిగో బంగాళదుంపలు కూడా నాలుగు పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయలు రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని వాటిని మెత్తగా మిక్సీ వేసుకుంటున్నానండి. అట్లాగే పచ్చిమిర్చి చీలికలు ఒక అర డజన్ తీసుకున్నాను. అలాగే చికెన్ని చక్కగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని దానిలో ఒక నాలుగు గిన్నెల దాకా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగానే ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకున్నటువంటి బంగాళదుంపల్ని అలాగే కాలీఫ్లవర్ని ముక్కల్ని చక్కగా ఎర్రగా వేయించుకోవాలి. మరి ఎర్రగా కాకుండా వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి. అలాగే కాలీఫ్లవర్ ముక్కల్ని అట్లాగే నూనెలో వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. ఇవి సగం వేగిన తర్వాత ఇందులోనే ఆలు ముక్కలు కూడా వేసుకొని లైట్గా వేయించుకొని పెట్టుకోవాలి. ఆయిల్లో ఒకసారి ఇలా ఫ్రై చేయటం వల్ల ఆలు అనేది ఇవనేవి ముక్కలు అనేవి చెదరవు. ఇప్పుడు వేగిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా అదే ఆయిల్లో కొద్దిగా పసుపు, అలాగే బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, అట్లాగే అనాస పువ్వు అన్నీ వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత ముందుగానే మనము పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముద్దని వేసి బాగా వేయించుకోవాలి.
ఉల్లిపాయ పేస్ట్లా వేయటం వలన గ్రేవీ అనేది బాగా వస్తుందండి మనకి. దీనిలోనే రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయే వరకు ఎర్రగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి, రెండు టమాటాలు. అట్లాగే ముందుగానే కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ కూడా వేసుకొని ఆ మసాలాలన్నీ కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి మూత పెట్టుకొని ఆ తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసి మూత పెట్టుకోవాలండి. ఆ వాటర్ అనేది సపరేట్ అవుతుంది. వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడినంత కారం అండి, రెండున్నర స్పూన్ల దాకా కారాన్ని వేసుకోవాలి. ఇదంతా మసాలా అంతా పట్టిన తర్వాత ఇందాక మనం వేయించి పెట్టుకున్నటువంటి గోబీ అలాగే ఆలూని రెండింటిని బాగా కలుపుకోవాలి మసాలా అంతా పట్టే వరకు. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అలా మసాలా మొత్తం ఆ ముక్కలకు పట్టే విధంగా ఉంచుకోవాలి. ఇలా పట్టడం వల్ల మసాలా మొత్తం ముక్కలకి పడుతుంది. ఇప్పుడు బాగా కలుపుకొని దీనిలో ఒక వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని మూత పెట్టుకొని మీడియం సైజులో బాగా ఉడికించుకోవాలి. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుంది, స్పైసీ స్పైసీగా. మీలో ఎంతమంది ఇలా చేసుకుంటారు కామెంట్ చేయండి. చాలా స్పైసీగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. కర్రీ అంతా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు గరం మసాలా పౌడర్ వేసి కర్రీని ఒకసారి తిప్పేద్దాం. అంతే, ఒక ఐదు నిమిషాల తర్వాత గరం మసాలా పౌడరు ఒక స్పూను గరం మసాలా పౌడర్ కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకోవటమే అండి. అంతే, ఎంతో spicy spicy cauliflower chicken curry ready అయిపోయింది. చూసారు కదా ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉందండి. బంగాళదుంప, గోబీ, అట్లాగే చికెను అన్నీ చాలా చాలా టేస్టీ టేస్టీగా చాలా బాగున్నాయి. మధ్యలో పచ్చిమిర్చి ముక్క ముక్కలు అన్నీ ఒకసారి ట్రై చేద్దామా? ఇదిగోండి కర్రీ అయితే చూసారు కదా, గోబీ ఎలా మెత్తగా ఉడికిందో, అలాగే ఆలు కూడా ఫ్రై చేయటం వల్ల అది మెత్తగా అవ్వకుండా చక్కగా ఎంత ఉడకాలో అంతవరకే ఉడుకుతుందండి. అలాగే చికెన్ కూడా, చికెన్ పీసెస్ కూడా బాగా చక్కగా ఉడికిపోయింది. టేస్ట్ అయితే అమోఘమండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి.
చాలా చాలా ఎమ్మీ ఎమ్మీగా చాలా బాగుందండి. ప్లీజ్ కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.